తెలంగాణలో భూములు ఉన్నవారికి గుడ్ న్యూస్. ప్రభుత్వం నుంచి పట్టాదారు పాస్ పుస్తకం భౌతికంగా అందనప్పటికీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్ని అవసరాలకు చెల్లుబాటయ్యే డిజిటల్ కాపీని పొందే వీలుందని అధికారులు సూచిస్తున్నారు. భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలోని సెక్షన్ పది సబ్ సెక్షన్ ఆరు ప్రకారం ఈ డిజిటల్ కాపీని అధికారికంగా చెల్లుబాటు ఉంటుందని వారు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం పాస్ పుస్తకాల పంపిణీలో ముద్రణ సమస్యల కారణంగా జాప్యం జరుగుతోంది. రెవెన్యూ శాఖ చెన్నైకి చెందిన ఒక ముద్రణ సంస్థతో కలిసి పుస్తకాలను ముద్రించి పోస్టల్ శాఖ ద్వారా పంపిణీ చేస్తోంది. అయితే ఈ ఏడాది జూలైలో ఆ ముద్రణ సంస్థతో ఒప్పందం ముగియడంతో తదుపరి ఒప్పందం జరగక ముద్రణ, పంపిణీ ప్రక్రియ ఆలస్యమవుతోంది. ఈ పరిస్థితుల్లో డిజిటల్ సంతకం పూర్తయిన పట్టాదారు పాసు పుస్తకం డిజిటల్ కాపీని పోర్టల్ నుండి డౌన్లోడ్ చేసుకుని ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు రైతులకు సూచిస్తున్నారు. డిజిటల్ పాస్ పుస్తకం పొందే విధానం. డిజిటల్ పాస్ పుస్తకం కాపీని పొందడానికి మొదట ఆన్లైన్లో భూభారతి పోర్టల్లోకి వెళ్లి ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్పై క్లిక్ చేయాలి. అక్కడ పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు ఐచ్ఛికాన్ని ఎంచుకొని ఆ నెంబర్ను నమోదు చేయాలి. పక్కనే కనిపించే ఐచ్ఛికంలో ఆధార్ నెంబర్లోని మొదటి నాలుగు అంకెలను నమోదు చేసి దిగువన ఉన్న క్యాప్చాను పూరించాలి. ఈ వివరాలను నమోదు చేసిన వెంటనే డిజిటల్ పాస్ పుస్తకం, ఆర్ఓఆర్ పహాని రెండు తెరుచుకుంటాయి. వీటిని ప్రింట్ తీసుకొని అధికారిక కార్యకలాపాలకు ఉపయోగించుకోవచ్చు. భూమి వివరాలను తెలుసుకోవాలంటే భూభారతి పోర్టల్లోని ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్లోకి వెళ్లి సర్వే నెంబర్, సబ్ డివిజన్ నెంబర్ను క్లిక్ చేసి జిల్లా, మండలం, గ్రామం పేరు నమోదు చేయాలి. ఆ వెంటనే survey number, sub division number నమోదు చేసే ఐచ్ఛికం వస్తుంది. అందులో సర్వే నెంబర్ను నమోదు చేస్తే పక్కనే ఖాతా నెంబర్ అడుగుతూ మరో ఐచ్ఛికం కనిపిస్తుంది. దానిని నింపి కింద ఉన్న ఆంగ్ల అక్షరాలు, అంకెలను ఎంటర్ క్యాప్చా గడిలో నమోదు చేసి ఆకుపచ్చ రంగులో ఉన్న పెచ్ అనే చోట క్లిక్ చేస్తే భూమికి సంబంధించిన పూర్తి వివరాలు కనిపిస్తాయి. అంతేకాకుండా మీ సేవ కేంద్రాల ద్వారా కూడా ఈ సేవలను పొందే అవకాశం ఉంది. భూభారతి పోర్టల్లో అందుబాటులో ఉన్న డిజిటల్ పాస్ పుస్తకం కాపీని డౌన్లోడ్ చేసుకుని అధికారిక కార్యకలాపాలకు వినియోగించుకోవచ్చని సీసీఎల్ఏ కార్యదర్శి మంద మకరంద్ స్పష్టం చేశారు. పాస్ పుస్తకాల కాపీలను అడిగే అన్ని ప్రభుత్వ శాఖలు ఈ డిజిటల్ పత్రాన్ని ఆమోదిస్తాయని, దీనిపై అందరికీ అవగాహన కల్పిస్తున్నామని ఆయన తెలిపారు.